B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి ప్రశాంతి రెడ్డి కుమార్తె శ్రీమతి నీలిమా రెడ్డి మరియు కోడలు హర్షితారెడ్డి కోవూరు మండలం పాటూరు గ్రామ పంచాయతీ పరిధిలోని తూర్పు హరిజనవాడ మరియు పల్లిపాలెం నందు ప్రచారం చేస్తూ తెలుగుదేశం పార్టీ చేపట్టిన సూపర్ సిక్స్ గురించి ప్రజలకు వివరిస్తూ ప్రచారం చేయడం జరిగింది. పై కార్యక్రమాల్లో నాయకులు దివ్యారెడ్డి, రూపారెడ్డి, శ్వేతారెడ్డి, ఇంత మల్లారెడ్డి, గుణపాటి రవీందర్ రెడ్డి, ఆదాల శివారెడ్డి, పొన్నవోలు శేఖర్ రెడ్డి, పన్నె వంశీకృష్ణ, నాటకరాణి వెంకట్, బీజేపీ జనసేన నాయకులు పోలిశెట్టి సుబ్బారావు, దుర్గం చంద్రయ్య, నాగిశెట్టి రఘు, తోట బ్రహ్మయ్య తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు, తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా పాటూరుకి రావడం జరిగింది. ఇక్కడ వేమిరెడ్డి ప్ర వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎమ్మెల్యే నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగా జరిపించారు. దీనికి రవీంద్రన్నకు, శివన్నకు, శేఖర్ అన్నకు, వంశీకు, సుమన్ అన్నకు, మల్లారెడ్డి అన్నకు చాలా thanks. ఇక్కడ ఎక్కువగా చేనేత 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 కార్మికులు, ఫార్మర్స్ ఉన్నారని తెలిసింది. బాబు గారు ఆల్రెడీ చేనేత కార్ కార్మికులకు రెండు వందల యూనిట్లు సమస్యలన్నిటికీ తప్పకుండా పరిష్కారం తెచ్చేదానికి పోరాడతాం. నమస్కారం.
కోవూరు మండలం పాటూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఇక్కడ తూర్పు పల్లిపాలెంలో మన కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని సమర్థిస్తూ ఈరోజు ఇక్కడికి ప్రశాంత్ రెడ్డి గారి కుమార్తె మరియు వాళ్ళ బంధువులందరూ కూడా ప్రచార ప్రచారానికి రావడం జరిగింది. ఈ తూర్పు పల్లిపాలెంలో అమోఘమైనటువంటి స్వాగతం. ప్రతి ఒక్కరు కూడా మేము మిమ్మల్ని మా గుండెల్లో పెట్టి చూసుకుని రేపు పొద్దున్న రోజు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఖచ్చితంగా ఎగరేస్తామని చెప్పని ముక్త కంఠంతో చెప్తూ ఈరోజు యాత్ర కొనసాగడం జరుగుతూ ఉంది. అయితే ఈ సందర్భంగా వాళ్ళు ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రజలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలకి, స్థానికంగా ఉండేటువంటి నాయకులందరికీ కూడా మా మండల పార్టీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారానికి, అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే, ఇక్కడ ఉండేటువంటి చోటామోటా నాయకులందరూ కూడా ఒక తెరలేపుతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లని వాళ్ళు ఓడిపోతారని చెప్పేటటువంటి పూర్తిగా వాళ్ళకి ఆ పరిస్థితులు అర్థమైపోయి ఏదో ఒక విధంగా డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా ఈరోజు ఒక చిన్న ఎగ్జాంపుల్ కోవూరు గ్రామ పంచాయతీ నుంచే చెబుతా ఉంటే, కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఐదు సచివాలయాలు ఉన్నాయి, పదకొండు మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. అక్కడ పెన్షన్లు సుమారుగా ఒక నాలుగు వేలు ఇవ్వగలుగుతారు. గతంలో వాలంటీర్లు ఏ విధంగా ఇవ్వగలుగుతారో వాటిని ఈ రోజు పదకొండు మంది ఇంటూ ఐదు సచివాలయాలకి యాభై ఐదు మంది, నాలుగు వేల మందికి పెన్షన్లు ఇవ్వాల్సి వచ్చినా ఒక్క రోజులో డెబ్బై ఐదు మందికి ఇచ్చేస్తే పూర్తిగా ఇచ్చేయచ్చు. కానీ దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అందరికీ ఒక క్వశ్చన్ మార్క్, ప్రజలందరికీ తెలిసినటువంటి విషయం, వివేకానంద రెడ్డిని ఎవరు చంపారండి? సొంతం ఒక ముఖ్యమంత్రి తమ్ముణ్ణి, ఒక ముఖ్యమంత్రి చిన్నాయన్ని చంపేసేస్తే ఈ రోజు కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారనుకుంటున్నారా? ఆ విధంగా ప్రజలందరినీ మోసం చేసేటువంటి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. మిమ్మల్ని అయితే నమ్మేటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేరు. అదే విధమైనటువంటి దుర్మార్గపు ప్రజా పాలన కొనసాగిస్తూ ఈ రోజు పెన్షన్లు కూడా ముసలోళ్ళందరికీ వాలంటీర్ల చేత రిజైన్ చేయమని చెప్పని వాళ్లే చెప్పించి వాలంటీర్లు మళ్ళీ రేపు పొద్దున తీసుకుంటామని చెప్పని చెప్పి ఇట్లాంటి బూటకం మాటలు ఏవో చెప్తున్నారు. వాలంటీర్లు అందరికీ కూడా ఒక చిన్న విన్నపం, మిమ్మల్ని రాజీనామా చేయమని చెప్పని ఎవరన్నా చెప్తున్నారా? చెప్పేది కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులను మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు రాజీనామాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. భవిష్యత్తులో మీరు రేపు పొద్దున రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థని కంటిన్యూ చేస్తామని చెప్పని సుస్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మీరు ఈ రోజు రాజీనామా చేస్తే రేపు పొద్దున ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళని తీసుకోవడం తీసుకోకపోవడం ఇట్లాంటి అనుమానాలు కూడా తావిచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఏదో ఒక బూటకపు మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేసేటువంటి పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ముసలోళ్ళందరికీ కూడా చేయూతనిచ్చేదానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ సిద్ధంగానే ఉంది. గతంలో రెండు వేల రూపాయల పెన్షన్ దగ్గర నుంచి రేపొద్దు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చేదానికి కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో వృద్ధుల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని ఒకటే మాట వేడుకుంటున్నాము, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఉంటుందని చెప్పి గుర్తు చేసుకుని ఈ రేపొద్దున జరగబోయేటువంటి ఎలక్షన్స్ లో మీ అమూల్యమైనటువంటి ఓటు ముద్రను తెలుగుదేశం పార్టీ యొక్క సైకిల్ గుర్తుపై వేసి మన శాసన శాసనసభకు పోటీ చేస్తున్న ప్రశాంత్ రెడ్డి గారిని, పార్లమెంట్ అభ్యర్థి గారిని, మహిళా శాసనసభ్యురాలు, మొట్టమొదటి మనకు మహిళా శాసనసభ్యురాలుగా పోటీ చేస్తున్న ప్రశాంత్ రెడ్డి గారిని మన యొక్క అమూల్యమైన ఓటు ముద్ర వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించుకోవాలని చెప్పని, ఆయన చేత మనం మరిన్ని సేవలు చేపించుకోవాలని చెప్పని ఆ భగవంతుణ్ణి, ఓటర్ మహాశయులందరినీ కోరుకుంటూ ఉన్నాం.
Yeah.